ఈ ఏడు విషయాలు ఎవరితో షేర్ చేయకండి. ఒకవేళ చెప్తే మాత్రం లైఫ్లో మీరు ప్రశాంతంగా ఉండలేరు. నంబర్ వన్, ఫ్యామిలీ విషయాలు, ఇంటి గొడవలు, ప్రైవేట్ డ్రామా ఎవరికి చెప్పకండి. హెల్ప్ దొరక్కపోగా మీరు గాసిప్ మెటీరియల్గా మారిపోతారు. నంబర్ టూ, మీ సంపాదన సీక్రెట్గా ఉంచండి. డబ్బు, ఆస్తి విషయాలు ఎంత దాచితే అంత మంచిది. ఒకవేళ బయటికి చెప్తే జనాలు అసూయపడతారు, దానివల్ల నెగిటివిటీ అట్రాక్ట్ అవుతుంది. థర్డ్ వన్, మీ ప్లాన్స్ ఎవరికి చెప్పకండి. డ్రీమ్స్, గోల్స్ని సీక్రెట్గా ఉంచండి. అవి అచీవ్ కాకముందు ఎవరికి చెప్పకండి. జనాల ప్రెషర్తో అండ్ ఒపీనియన్తో అవన్నీ పాడవుతాయి. నంబర్ ఫోర్, మీ వీక్నెస్ని అందరికీ చెప్పకండి. ఎందుకంటే అందరూ దాన్ని అర్థం చేసుకోలేరు. కొంతమంది మీ మీద జోకులు వేస్తారు అండ్ మరి కొంతమంది దాన్ని యూజ్ చేసుకుంటారు కూడా. Sixth one, past failures and insult stories ఎవరికి చెప్పకండి. గతం నుండి బయటికి రండి. మీ ఫెయిల్యూర్ స్టోరీస్ చెప్పి అందరి ముందు నవ్వుల పాలు కాకండి. సెవెంత్ వన్, ఎమోషన్స్ ని కంట్రోల్లో పెట్టుకోండి. ఎవరైతే మిమ్మల్ని అర్థం చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మీ ఎమోషన్స్ చెప్పండి. అలా కాకుండా అన్ని బయటికి చెప్తూ తెరిచిన పుస్తకంలా ఉండకండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ మీ లైఫ్ని మీలా అర్థం చేసుకోలేరు. మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని కమెంట్ చేసి లైఫ్ ఈజీ చేసే మరిన్ని వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి.